తెలంగాణలో సో మొత్తం అంతా కూడా అన్నీ అయితే క్లోజ్ చేస్తున్నారు. So one forty four section కొన్ని ప్రాంతాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా ఉంటుంది. సో ఐదుగురు కంటే ఎక్కువగా ఐదుగురు అంటే ఎక్కువగా ఏ పార్టీకి సంబంధించిన వారు కూడా అయితే గుమ్ముకూడకూడదు అనమాట. మీటింగ్లు అయితే పెట్టకూడదు. అదేవిధంగా డిస్కషన్లు, రోడ్ షోలు ఇటువంటి ఏ కూడా చేయకూడదు. ఐదు కంటే ఎక్కువ మంది మాట్లాడుకోవడం కూడా జరగకూడదు అనమాట గుమ్ము కూడి. సో మనకి ఈ రాత్రి నుంచే మళ్ళీ పోలింగ్ జరిగే వరకు కూడా ఇదే అయితే కంటిన్యూ కాబోతుంది. తెలంగాణ వ్యాప్తంగా మొత్తం అంతా కూడా ఇదే అయితే ఉంటుందన్నమాట. సో మొత్తంగా సోమవారం పోలింగ్ అయ్యే వరకు సాయంత్రం ఆరు గంటల వరకు కూడా మొత్తంగా చాలా ప్రాంతాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అయితే ఉంటుంది. ఇప్పటికే మనకి వైన్ షాపులు అన్నీ కూడా బంద్ అయితే చేయడం జరిగింది. సో వైన్ షాపులు అయితే ఆపేశారు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే సో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించి కొంతవరకు ఆంక్షలు అయితే ఉండే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మనకి తెలంగాణలో చూసుకున్నట్లయితే మనకి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కొన్ని ప్రాంతాలు, కొన్ని నియోజకవర్గాల్లో సో అక్కడైతే పెట్టడం జరుగుతుంది. మిగిలిన ప్రాంతాల్లో అయితే సో ఎలక్షన్కి సంబంధించి మ్యాక్సిమం అన్ని షాపులు అయితే క్లోజ్ చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.